ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ ఇది ఏదైతున్నదో ఇది టాటా ఏస్ గోల్డ్. ఈ వెహికల్ని బయట నుంచి చూసిన చాలామంది ఏమనుకుంటారంటే ఇది ఒక డీజిల్ వెహికల్ అని అనుకుంటారు. కాకపోతే అది వాస్తవం కాదు. ఇప్పుడు ఇలా పెట్రోల్ వెహికల్స్ కూడా వచ్చినాయి. ఈ పెట్రోల్ వెహికల్స్ తీసుకుంటున్నారు, చాలామంది నడుపుతున్నారు. కానీ ఈ పెట్రోల్ వెహికల్స్ తీసుకున్న కస్టమర్స్ వాళ్ళు ఏం పొరపాటు చేస్తున్నారంటే, అయితే వీళ్ళు చేసే ఇది బాగా పెద్ద మిస్టేక్ కూడా కాదు, వాళ్ళు చేసేది చాలా చిన్న మిస్టేక్. వీళ్ళు చేసే పొరపాటు ఏంటి అంటే, ఇక్కడ పెట్రోల్ ట్యాంక్ అయితే ఉన్నది. పెట్రోల్ ట్యాంకు ఇక్కడ పెట్రోల్ అని ఒక చిన్న రేడియం కొట్టిస్తే అయిపోతుంది, రేడియం ద్వారా రాపిస్తే అయిపోతుంది పెట్రోల్ అని చెప్పేసి. వీళ్ళు డైరెక్ట్ బంకులోకి వెళ్తున్నారు. ఆ బంకులో వాళ్ళు ఫిల్ చేసే వాళ్ళు ఏం పొరపాటు, వాళ్ళది కూడా పొరపాటు కాదులే, చూసి డీజిల్ బండి అనుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ పెట్రోల్ ట్యాంక్లో డీజిల్ ఫిల్ చేస్తున్నారు. సో అందుకే చాలా వెహికల్స్ అయితే మా వర్క్షాప్కి వచ్చినాయి డీజిల్ ఫిల్ చేసుకొని. సో అందుకే మీరు పెట్రోల్ వెహికల్ తీసుకుంటే ఆ పొరపాటు మాత్రం చేయకండి. ఇక్కడ పెట్రోల్ అని కొట్టి అని పాపానికి ఎంతో మంది బండ్లల్లో పెట్రోల్ ట్యాంక్ పెట్రోల్ బదులు డీజిల్ ఫిల్ చేసిర్రు. ఎంతోమంది టో వెహికల్ ద్వారా వర్క్షాప్కి తీసుకొచ్చిర్రు. సో ఆ పొరపాటు మీరు చేయకండి. సో ఇది గుర్తుపెట్టుకోండి. డీజిల్ వెహికల్కి పెట్రోల్ వెహికల్కి దాదాపు చూస్తే బయట నుంచి సేమ్ అనిపిస్తాయి, కానీ ఒక మీరు పెట్రోల్ అని ఖచ్చితంగా రేడియం అయితే కొట్టియండి. అడ్డ.